నమస్తే, welcome to Suman T V. డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు విశాఖలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఒకసారి మనం చూసుకోవచ్చు విజువల్స్లో స్టూడెంట్స్ అయితే మాత్రం పెద్ద ఎత్తున యొక్క జెండా ర్యాలీలో అయితే మాత్రం పాల్గొనడం జరిగింది. భారత మాతకు జై అంటూ కూడా నినాదాలు చేస్తున్నారు. అయితే ఈ students union student united network ఆధ్వర్యంలో అయితే మాత్రం జెండా ఊంచ అమర్ రహే అంటూ కూడా విద్యార్థులు ఇక్కడ పెద్ద ఎత్తున అయితే మాత్రం ర్యాలీలో పాల్గొనడం అయితే జరిగింది. సువర్ణ పతాకాన్ని అయితే మాత్రం ఇక్కడ విద్యార్థులు అయితే మాత్రం మోస్తూ భారత మాతకి జై అంటూ కూడా అయితే మాత్రం ఇక్కడ అయితే రావడం జరిగింది. అయితే మనం ఎక్కడ చూసుకున్నా సరే దేశవ్యాప్తంగా కూడా స్వతంత్ర దినోత్సవ వేడుకలు అయితే మాత్రం అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా అయితే విశాఖలో కూడా అయితే మాత్రం గత కొద్ది రోజులుగా అయితే మాత్రం స్వతంత్ర దినోత్సవ వేడుకలను అయితే మాత్రం విశాఖ ప్రజలు కానివ్వండి, లేదంటే ఇటుపక్క స్టూడెంట్స్ కానివ్వండి, అంగరంగ వైభవంగా అయితే మాత్రం చేసుకోవడం కూడా మనకి చూస్తూనే ఉన్నాం. ఒకసారి చూసుకోవచ్చు, పెద్ద ఎత్తున అయితే మాత్రం ఇటుపక్క స్కూల్స్కి కాలేజెస్కి సంబంధించిన విద్యార్థులు కూడా అయితే మాత్రం పాల్గొనడం జరిగింది. సో ఒకసారి మనం ఇప్పుడు సుమన్ టీవీ విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, పెద్ద ఎత్తున అయితే మాత్రం ఇక్కడ జెండా ర్యాలీ కూడా అయితే చేయడం జరుగుతుంది. అయితే భారతదేశం యొక్క స్వతంత్ర దినోత్సవ సంబంధించి స్ఫూర్తి అంటే పోరాట యోధుల యొక్క స్ఫూర్తిని పెంపొందించే విధంగా దేశభక్తికి సంబంధించిన ఈ కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరు కూడా అయితే మాత్రం స్వచ్ఛందంగా అయితే పాల్గొనడం జరిగింది. ఒకసారి మనం విజువల్స్ చూసుకోవచ్చు, అడుగడుగునా కూడా విద్యార్థులు భారత్ మాతకి జై, భారత్ మాతకి జై అంటూ కూడా నినాదాలు అయితే చేయడం జరుగుతుంది. ఇది విశాఖ జిల్లాలో అయితే మాత్రం మనకి సెంట్రల్ పార్క్ దగ్గర అయితే మాత్రం ఇక్కడ పెద్ద ఎత్తున అయితే ఇక్కడ జెండా ర్యాలీ కూడా అయితే ఇక్కడ విద్యార్థులు చేయడం అయితే మనం చూస్తున్నాం. ఇప్పటికే ఇక్కడ ప్రముఖులు ప్రముఖులు కూడా అక్కడ రావడం జరిగింది. రెండు వేల ఐదు వందల మీటర్ల జెండా అయితే మాత్రం ఇప్పుడు అయితే ఆ ప్రత్యేకంగా ర్యాలీ జరగడం జరుగుతుంది. స్టూడెంట్ యూనియన్ నెట్వర్క్ పరిధి పరిధి అయితే మాత్రం పరిధిలో అయితే మాత్రం ఈ యొక్క ర్యాలీ అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి అయితే మాత్రం బసయ్య గారు బసయ్య గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఎంతమంది స్టూడెంట్స్ పాల్గొన్నారు సార్ దీంతో?
స్టూడెంట్స్ యునైటెడ్ నెట్వర్క్ గత పది సంవత్సరాలుగా కూడా ఈ జెండా ఉంచ రహే హమారా కార్యక్రమాన్ని చేపడుతుంది. ప్రతి సంవత్సరం కూడా పదివేల మంది విద్యార్థులు ఏకతాటిపైకి వచ్చి ఈ జెండాని, త్రివర్ణ పతాకాన్ని ఈ పార్క్ చుట్టూ కూడా ప్రదర్శన చేస్తూ, ర్యాలీ చేస్తూ దేశభక్తిని, జాతీయ సమైక్యతని, త్రివర్ణ పతాకం యొక్క గొప్పతనాన్ని ఈ విశాఖ వేదికగా విశ్వవ్యాప్తం చేసేదానికి స్టూడెంట్ యునైటెడ్ నెట్వర్క్ ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని చేపడుతుంది. పింగళి వెంకయ్య గారు ఎవరైతే ఉన్నారో జాతీయ పతాక రూపకర్త, ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఆగస్టు రెండవ తేదీన ఈ జెండా ఉంచా రహే హమారా కార్యక్రమం మేము మొదలుపెట్టాం. దానికి కొనసాగింపుగా ఈరోజు సెంట్రల్ పార్క్ వేదికగా ఈ త్రివర్ భారీ త్రివర్ణ పతాకాన్ని ఈరోజు వేలాది మంది విద్యార్థులతో మేము చేపట్టబడ్డ స్టూడెంట్స్ యునైటెడ్ నెట్వర్క్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యార్థుల్లో జాతీయ సమైక్యతను, దేశభక్తిని పెంపొందించడం, తద్వారా మన త్రివర్ణ పతాకం యొక్క గొప్పతనాన్ని, అలాగే మన స్వాతంత్ర సమరయోధులు ఎవరైతే స్వాతంత్రాన్ని తీసుకొచ్చారో వాళ్ళ యొక్క గొప్పతనాన్ని భవిష్యత్తు తరాలకి విద్యార్థులకి తెలియజేయాలన్నది స్టూడెంట్స్ యునైటెడ్ నెట్వర్క్ ముఖ్య ఉద్దేశం.
సార్, ఇక్కడ ఎన్ని ఎన్ని స్కూల్కి సంబంధించిన స్టూడెంట్స్ పాల్గొనడం జరిగింది సార్ మీరు?
విశాఖ జిల్లాలో ఉన్న మెజారిటీ స్కూల్ సుమారుగా ఒక పదిహేను కాలేజెస్, స్కూల్స్ కాదు, intermediate, degree college students, N S S వీళ్ళందరూ కూడా ఇక్కడ పాల్గొన్నారు. మా team students united network team ప్రతి కాలేజీలో ఉంటుంది. వాళ్ళందరూ కోఆర్డినేట్ అయ్యి ఈ ప్రోగ్రామ్ని ఎప్పుడు కూడా సక్సెస్ చేస్తారు.
సార్, ఇప్పుడు జన ఇండిపెండెన్స్ డే లేదంటే గణతంత్ర దినోత్సవం లాంటి ఫెస్టివల్స్, దేశానికి సంబంధించిన ఫెస్టివల్స్ వచ్చినప్పుడే స్టూడెంట్స్లో ఒక ఒక దేశానికి సంబంధించిన భక్తి పెరుగుతుంది, తర్వాత లేదు అనేది కొంతమంది యొక్క అపోహ ఉంది సార్. దాన్ని మీరు ఏమంటారు సార్?
లేదండి, ఇప్పుడు మామూలుగా అయితే ఈ జెండా అనేది ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వాట్సాప్లో కానీ లేదంటే ఇంటర్లో ఇల్లులో కానీ ఎక్కడైనా సరే త్రివర్ణ పతాకం అనేది ఈ ఇండిపెండెన్స్ డేకి ఒకటి రెండు మూడు రోజులే ఉంటుంది. కానీ స్టూడెంట్స్ యునైటెడ్ నెట్వర్క్ ఏంటంటే దేశభక్తిని పెంపొందించడానికి ఎప్పుడూ కూడా ఈ ప్రతి అకేషన్ని కూడా స్టూడెంట్స్ యునైటెడ్ నెట్వర్క్ చేపడుతుంది. ఈ జెండా ఉంచారహే అమరా కాదు, జై హో జనగణమన కార్యక్రమం అంటే జనగణమని ప్రతి ఒక్కరూ ఆలపించాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా జై హో జనగణమన కార్యక్రమం చేపడుతుంది. అలాగే అబ్దుల్ కలాం గారు కలలు కనండి, ఆ కళను నెరవేర్చుకోండి అని విద్యార్థుల్లోని యువతలోని నిరంతరం లక్ష్య నిర్దేశం చేసిన ఆయన పుట్టినరోజును పురస్కరించి అక్టోబర్లో జయహో కలాం ఆప్కో సలాం అనే కార్యక్రమం. అంటే ఇప్పుడు ఈ జెండాలు, ఈ ఇండిపెండెన్స్ డేకి అవన్నీ కూడా మొక్కుబడండి. ఈ జెండా జాతీయ భక్తి అనేది గుండెల్లో ఉండాలి. ఆ గుండెల్లో ఉండేదే కొంచెం బహిర్గతంగా అవ్వాలని ఈ జెండా ఉంచారా హమారా కార్యక్రమం చేపడతాం.
అంటే మరి ప్రతి కాలేజీలో కూడా ఈ యొక్క దేశభక్తికి సంబంధించి అంటే పోరాట యోధులు, స్వతంత్ర సమర యోధులు ఉన్నారు. వాళ్ళకి సంబంధించి మీరు ఏమైనా ప్రజలు పిల్లల్లో ఒక అవగాహన కల్పించడం లాంటివి ఏమైనా చేస్తున్నారా సార్?
అదే అండి, స్టూడెంట్స్ యునైటెడ్ నెట్వర్క్ కూడా ఉభయ రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా అబ్దుల్ కలాం గారి విగ్రహాన్ని భీమిలి జూనియర్ కాలేజీలో పెట్టాం.
మరి
రెండో విగ్రహాన్ని చంద్రమాల హై స్కూల్లో పెట్టాం. అంటే వీళ్ళ స్ఫూర్తి అనేది విద్యార్థులు తెలియాలి, భవిష్యత్ తరాలు. ఈరోజు అంటే పిల్లలందరూ ఎలా ఉన్నారంటే ఈ అబ్దుల్ కలాం ఎవరు, పింగళి వెంకయ్య ఎవరు, లేదంటే గాంధీ గారు కూడా తెలియలేని పరిస్థితిలో ఈరోజు విద్యార్థులు ఉన్నారు. ప్రభుత్వాలు లేదా విద్యా సంస్థలు కూడా వాళ్ళ మీద అవగాహన పెంచాలి. ఇప్పుడు ఎవరు మన స్వాతంత్రం తీసుకొచ్చారు, ఈరోజు మనకి ఇంత స్వాతంత్రం ఉంది, భారతదేశంలో ఇంత భారత రాజ్యాంగంగా గణతంత్ర భారతదేశంగా ఎలా తిరిగా ఎవరి వల్ల వచ్చింది అనేది విద్యా సంస్థలు, ప్రైవేట్ విద్యా సంస్థలు ఈరోజు చూస్తే ప్రైవేట్ విద్యా సంస్థలు ఏంటంటే ఒక బట్టి పట్టే విధానంలోనే ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే ఆ మెటీరియల్, ఆ అకాడమిక్ ఇయర్ చెప్తారు తప్పితే ఇటువంటివి ఏవి చెప్పరు. ఇవన్నీ చెప్పాలని స్టూడెంట్స్ యునైటెడ్ నెట్వర్క్ ఈరోజు డిమాండ్ చేస్తుంది. ఈ ప్రైవేట్ విద్యా సంస్థలకు కానీ ప్రభుత్వ విద్యా సంస్థలకు కానీ ప్రతి స్కూల్లో జనగణమన పాడాలి. అలాగే జాతీయ జెండా పైన లేదంటే పింగళి వెంకయ్య గారి పైన దేశభక్తి పెంపొందించే కార్యక్రమాలు ప్రతి విద్యా సంస్థలో కూడా చేపట్టాలి. ఈరోజు ఏంటంటే ఇంతకుముందు పాఠశాలల్లో ఈ కల్చరల్ యాక్టివిటీస్ ఉండి ఈరోజు అదేం లేదు, చదువు, బట్టి పట్టడం, ర్యాంకులు, ఇలాంటి విధానాన్ని దూరంగా వెళ్ళాలన్నది స్టూడెంట్స్ యునైటెడ్ నెట్వర్క్ ముఖ్య ఉద్దేశం.
సార్, మన పక్క స్టూడెంట్స్కి కూడా సంబంధించి దేశభక్తి వల్ల పెంపొందించే విధంగా మీరు ఎలాంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు సార్ స్టూడెంట్స్కి?
దేశభక్తి అంటే మన దేశం అంటే ఇప్పుడు మనం మనం ముందు మనం మనం పర్ఫెక్ట్గా ఉండాలి దేశభక్తి అంటే. తర్వాత మన ఇంట్లో తల్లిదండ్రులను కానీ మన కుటుంబ సభ్యుల్ని గౌరవించాలి. దాని తర్వాత మనకి విద్య నేర్పిన గురువులను గౌరవించాలి. ఈ సమాజాన్ని సేవ చేయాలి. ఇదే దేశభక్తి అండి.
ఇది ఇక్కడ పరిస్థితి. మనం చూసుకున్నట్టయితే మాత్రం స్టూడెంట్ యూనియన్ నెట్వర్క్ పద్ధతిలో అయితే మాత్రం ఇక్కడ పెద్ద ఎత్తున అయితే మాత్రం ప్రతి సంవత్సరం కూడా రెండు వేల ఐదు వందల మీటర్లకు పొడవైన జెండాని అయితే మాత్రం మేము ఇక్కడ పతాక ర్యాలీలో చేస్తాం. ఈ ర్యాలీలో పదివేల మంది పైగా స్టూడెంట్స్ కూడా పాల్గొనడం జరిగింది. దేశభక్తిని అయితే మాత్రం పెంపొందించే విధంగా అయితే మాత్రం ఇక్కడ మేమైతే ర్యాలీని అయితే చేస్తామని అయితే మాత్రం ఇక్కడ ఉన్న బసవయ్య గారు అయితే చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ శేఖర్తో ప్రశాంత్, సుమన్ టీవీ, Vizag.